అందరికీ ప్రభు పేరట వందనములండి. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి యొక్క మరణం అనేక అనుమానాలకి దారితీస్తూ ఉంది. కొంతమంది చెప్పేటువంటి మాటలు ఏంటంటే ఇది అనుమానాస్పద మృతి, ఎవరో కొంతమంది కావాలని చెప్పి వాంటెడ్గా టార్గెట్ చేసి ప్రవీణ్ గారిని హత్య చేశారు అంటూ కొంతమంది యొక్క వాదన. మరి కొంతమంది చెప్పేది ఏంటంటే ఇది యాక్సిడెంటల్, ప్రమాదవశాత్తు జరిగినటువంటి సంఘటన, ఇది కేవలం యాక్సిడెంట్ అని చెప్పి మరి కొంతమంది వాదన. అయితే పోలీసులు అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు వేగవంతం చేశారు. ఆల్రెడీ కొన్ని సీసీటీవీ ఫుటేజ్లను కూడా సేకరించారు. ఆ సీసీటీవీ ఫుటేజ్లో కొన్ని కీలకమైన విషయాలు బయటపడ్డాయి. కానీ అది యాక్సిడెంట్ అనే విషయం కోణంలో దర్యాప్తు జరిగింది. ఇప్పుడు అనుమానాస్పద మృతి కోసం కూడా అన్ని ఎంక్వైరీలు స్టార్ట్ చేశారు. క్లూస్ టీం కూడా రంగం సిద్ధం చేసి ఎక్కడికక్కడే ఈ యొక్క ఎంక్వైరీ జరుగుతూ ఉంది. ప్రస్తుతం ప్రవీణ్ గారి యొక్క బాడీకి పోస్ట్ మార్టం జరిగింది. ముగ్గురు డాక్టర్ల పర్యవేక్షణలో జరిగింది. విత్ లైవ్ వీడియో తీసి, లైవ్ వీడియో కూడా తీసి, ఎందుకంటే ఇది ప్రస్తుతం అనుమానాస్పద మృతి, అనేక మంది ధర్నాలు చేస్తూ ఉన్నారు, ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ఇది గనక ఖచ్చితంగా తెలియాలి కాబట్టి కొంతమంది పాస్టర్లతో అలాగే వాళ్ళ కుటుంబ సభ్యులను దగ్గర పెట్టుకొని వీడియో తీస్తూ మరీ పోస్ట్ మార్టం చేశారు. అయితే ఈ యొక్క అన్ని ఆధారాలు సేకరించారు. ఈ పోస్ట్ మార్టం రిపోర్టు మూడు రోజుల తర్వాత వస్తుంది. అంటే ఇరవై తొమ్మిదిని కానీ ముప్పయో తారీఖుని కానీ, ఈ నెల ఇరవై తొమ్మిది కానీ ముప్పై కానీ పోస్ట్ మార్టం రిపోర్ట్ వస్తుంది. ఆ రిపోర్ట్ వచ్చేంతవరకు ఒక కంక్లూజన్కి అయితే రాలేము, ఎందుకంటే ఇదొక ఎంక్వైరీ జరుగుతూ ఉంది. కానీ అనేక ఆరోపణలు వస్తూ ఉన్నాయి. ప్రస్తుతం ఈ యొక్క ప్రవీణ్ గారి యొక్క పార్థివ దేహాన్ని హైదరాబాద్కి తరలించారు. అనేక మంది చూడడానికి వస్తున్నారు కాబట్టి ఒక కెథడ్రల్ అక్కడ చర్చిలో పెట్టి సందర్శనాల కోసం వాళ్ళు ఎవరైతే వస్తున్నారో వాళ్ళందరూ చూడడం కోసం వాళ్ళ యొక్క ఎవరు బంధుమిత్రులే కానీ కొంతమంది పాస్టర్లే కానీ చివరి చూపు చూడడం కోసం ప్రవీణ్ గారి దగ్గరకు వస్తున్నారు. ఈరోజు సాయంత్రంకి ఆ భూస్థాపితం కార్యక్రమాలు కూడా పూర్తవుతాయి. అయితే ప్రవీణ్ గారి మరణంలో కొన్ని కీలక అనుమానాలు ఉండడం వాస్తవం. అయితే నేను ఒక కీలకమైన పాయింట్ ఒకటి చెప్పదలుచుకున్నా. ముందు ఎంతసేపు ఎవరు చెప్పినా సరే ప్రవీణ్ గారు ఆ టోల్ గేట్ క్రాస్ చేశారు, హెడ్ లైట్ సరిగ్గా పనిచేయట్లా, at the same time signal వేసుకుని క్రాస్ చేసుకుంటూ వస్తున్నారు. తర్వాత కొంత దూరం వచ్చేపాటికి ఆ యొక్క దారిలో సరిగ్గా కనపడకో లేకపోతే ఆ దానికి అక్కడ ఉన్నటువంటి ఏదో గుద్దుకొని లో ఆ యొక్క పది అడుగులు ఉన్నటువంటి వాళ్ళు ఆ పడిపోయారు. ఆ పడిపోయేపాటికి ప్రాణం కోల్పోయారు అని చెప్పి ఈ కాజులోనే జరుగుతూ ఉంది. అయితే కొంతమంది ఏం చెప్తున్నారంటే ప్రవీణ్ గారు చనిపోయేటప్పుడు బండి మీద ఉంది, బండి మీద ఉంది, సైలెన్సరు అదంతా హీట్ మీద ఉంటుంది, కనీసం ఏదైనా కాలినట్టు అయినా కనిపించాలి, ఏమీ లేవు అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. ఇది ఒక పాయింట్. కొంతమంది నిన్న ఈ రోజున క్లూస్ టీం కూడా ఎంక్వైరీ చేసిన దాంట్లో ఆయన యొక్క గుండెకి ఇక్కడ ఒక పాదం అంటే ఎవరో తన్నినట్టు బలంగా ఒక మార్కుని అయితే గుర్తించారని చెప్పి ఇంకొక ఫోటో వచ్చింది. ఎటు చూసుకున్నా సరే ఇది అనుమానాస్పద మృతి, ఎవరో కావాలని చేశారని చెప్పి అనడానికి కొన్ని కీలకమైన ఆధారాలు కూడా సేకరించారు. అయితే నేను చెప్పేటువంటి ఒక కీలకమైన ఇంపార్టెంట్ విషయాన్ని చాలా జాగ్రత్తగా వినండి.
ఎంతసేపు ఈ యొక్క బాడీ ఆ బండి చూస్తున్నారు తప్ప, ఆ టైమింగ్స్ ఇయే చూస్తున్నారు తప్ప, అది ఒక classic three sixty five C C బండి, రాయల్ ఎన్ఫీల్డ్. దాని కెపాసిటీ ఏంటంటే, అది దాని బ్యాటరీ కెపాసిటీ కనుక ఒకసారి చూస్తే హై వోల్టేజ్ బ్యాటరీ, అది సుమారు ట్వెల్వ్ వాట్స్ ఉన్నటువంటి బ్యాటరీ. అది దాని యొక్క కెపాసిటీ సుమారు తొమ్మిది పది పదకొండు గంటల వరకు ఒక్కసారి సిగ్నల్ లైట్ వెలిగినా అలాగే వెలుగుతూనే ఉంటుంది, ఆరను కూడా ఆరదు. నెక్స్ట్ ఆ తాళం ఆపి అలా ఉంచే దాన్ని ఆన్లో పెట్టి ఉంచేసిన అవన్నీ ఎప్పటికప్పుడు రన్నింగ్లో ఉంటే సుమారు వెంటనే సెల్ఫ్ కొడితే వెంటనే అయిపోద్ది. అంటే దాని కెపాసిటీ సుమారు పదకొండు పన్నెండు గంటల వరకు తాళం ఆన్ చేసి పెట్టేసిన వెంటనే స్టార్ట్ అయిపోయి ఉన్నటువంటి కెపాసిటీ గల బండి అది, రాయల్ ఎన్ఫీల్డ్ బండి. నేను చెప్పేటువంటి ఒక కీలకమైన పాయింట్ ఏంటంటే, ప్రవీణ్ పగడాల గారు పోనీ హెడ్ లైట్ ఎలగట్లేదు అనుకుందాం, వాస్తవం అది, ఆ సిగ్నల్ వేసుకుని వస్తున్నారు. ఈ పడిపోయేటప్పుడు ఈ పడిపోయిన తర్వాత ఆ సిగ్నల్ ఎలా ఆగిపోయింది? పోనీ ఏదో ఒకటి తగిలి ఇది నిరిగిందంటాకి అసలు ఏమి బండికి ఏమి డ్యామేజ్ అయినట్టు కనిపించట్లేదే, ఆ సిగ్నల్ ఎలా ఆగింది? పోయినా వైర్లు ఏమైనా తప్పు ఉన్నాయంటే అలాంటివి ఏమీ లేవే, మరి సిగ్నల్ ఎలా ఆగింది? సరే ఆగిపోయింది రైటే, పోనీ ఒప్పుకుంది, ఇది అటు ఇటు ఆ డొలడంలో ఆగిపోయింది అనుకుందాం. ఇప్పుడు బండి ఇలా డొలుతున్నప్పుడు మనిషి బండితో పాటు డొలడగా, బండి మనిషి దూకడమో దూకేయడం హండ్రెడ్ పర్సెంట్ ప్రయత్నిస్తాడు, ఎంత ఇబ్బంది అయినా సరే దూకేయడం ప్రయత్నిస్తాడు. ఒకవేళ దూకినా సరే పక్కన పడతాడు, బండి తీసుకెళ్ళి అటు అటు కొద్దిగా కాస్త డిస్టెన్స్ పడద్ది, ఈ కొంచెం గ్యాప్ డిస్టెన్స్ అని పడద్ది, ఏదైనా డొల్లుతున్న టైం కనుక, ఎందుకంటే అక్కడ కాస్త జంపింగ్ టైప్లో ఉంది కాబట్టి మనిషి ఇటు పడవచ్చు అటు పడవచ్చు, బండి ఓ పక్కకు పడవచ్చు తప్ప మనిషితో పాటు బండి ట్రావెలింగ్ చేసుకుంటే అంత దూరం పడడం అది ఆశ్చర్యం కలుగజేస్తున్నా, అది కాస్త అనుమానంగా కూడా కనపడతా ఉంది. మనిషి మీద బండి పడడం ఇది కాస్త ఆలోచించాలి, ఎందుకంటే మనిషి మీద బండి పడే అంత ఆ యొక్క దృశ్యం అయితే కాదు, అది ఎవరైనా పెట్టే ఉండాలి. ఇంకొకటి తాళం, బాగా తాళం ఆ లాక్ ఆన్ చేసిందో ఆఫ్ చేసిందో నాకైతే తెలియదు, కానీ ఆ యొక్క ఈ టైప్లో ఇన్వెస్టిగేషన్ ఖచ్చితంగా జరగాలి. ఎందుకంటే ఆ సిగ్నల్ లైట్ ఎలా ఆగింది, దాని కెపాసిటీ కనుక చూస్తే హై వోల్టేజ్ బ్యాటరీ, అది క్లాసిక్ త్రీ సిక్స్టీ ఫైవ్కి high voltage battery twelve watts పైనే ఉంటుంది. సుమారు పన్నెండు పదమూడు గంటలు ఛార్జ్ ఉంటుంది దానికి. ఒక బండి ఆన్ చేసి ఉంచినా, సిగ్నల్స్ ఎన్ని వేసినా, లైట్స్ వేసినా సరే ఇమి ఖచ్చితంగా బండి ఆన్లో లేకపోయినా అది వెలుగు అలాగ వస్తానే పని మినిమం పది గంటలు ఉంటుంది. పని యాక్సిడెంట్ ఆ జరిగిన టైమింగ్ చూస్తే పదకొండున్నర పన్నెండు ఆ మధ్యలో జరిగిందంట. పన్నెండు, ఒంటి గంట, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది గంటలు. ఎనిమిది గంటల్లో ఏ తొమ్మిది ఆ టైంకి ఎవరో చూసారని చెప్పి అన్నారు. సో ఆ సిచ్యువేషన్ చూసినప్పుడు అలా అక్కడ చూసినప్పుడు అవన్నీ కామన్గానే ఉన్నాయి. ఆ లైట్లు ఎలాగట్లా, ఆ తాళం కూడా ఏమి ఏమి కనిపించట్లా. అంటే కనిపించడం అంటే ఇది ఆన్ చేసి నాకైతే నేనైతే చూడాలా, మరి ఆ పోలీస్ ఎంక్వైరీలో బయటకు రావాలి. అక్కడ చూసినటువంటి చాలామంది పాస్టర్స్ వెళ్ళి అక్కడికి వెళ్ళి చూశారు. సో ఈ వీడియో కనుక ఎవరైనా చూస్తే ఈ కోణం కూడా ఒక్కసారి ఆలోచిస్తాం, చాలా మంచిది. ఈ ప్రవీణ్ పగడాల గారి యొక్క బండికి ఆ కీ ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా, మెయిన్ పాయింట్ అది. ఆన్లో ఉందా ఆఫ్లో ఉందా? ఆఫ్లో ఉంటే కనుక ఖచ్చితంగా ఎవరో కావాలని చేసిందే.
కీ ఖచ్చితంగా ఆపు ఉంటే కనుక ఖచ్చితంగా ఎవరైనా కావాలని, ఎందుకంటే పోలీస్ ఇన్వెస్టిగేషన్ వాళ్ళు వచ్చేదాకా, ఆ క్లూస్ టీమ్ వచ్చేదాకా దాన్ని ఎవరేం పట్టుకోరు. అక్కడ రావాలి, అక్కడ ఎస్ఐ రావాలి, అక్కడ సంబంధించిన డాక్టర్ రావాలి, డెత్ కన్ఫర్మేషన్ చేసుకోవాలి, అప్పుడు తీసుకెళ్ళి అంతవరకు అట్లా ఏది ఏది టచ్ చేయను కూడా టచ్ చేయరు. వస్తారు, అవన్నీ చేసుకున్న అంతవరకు అలా చూస్తూ ఉంటారు. వచ్చిన తర్వాత ఆ డెత్ కన్ఫర్మేషన్ జరిగిన తర్వాత అప్పుడు ఈ క్లూస్ టీమ్ అక్కడ ఉన్నటువంటి వెంటనే అవన్నీ సేకరించి దాని తర్వాత ప్రొసీజర్ స్టార్ట్ చేస్తారు. సో ఆ సిచ్యువేషన్లో బండి కూడా అక్కడే ఉంది, ఇంకా బండి కూడా తెలియదు. ఆ తాళం అనేది ఆపుంటే గనక ఖచ్చితంగా ఎవరో హస్తం ఉన్నట్టే. రెండవది, ఆ తాళం కనుక ఆపు లేదనుకోండి, ఆన్లో ఉందనుకోండి ఆన్లో ఉందనుకోండి అయితే ఈ సిగ్నల్స్ అన్ని ఇవన్నీ ఎలా ఆగిన పోనీ దానికి సంబంధించి ఛార్జ్ అయిపోయింది అనుకోవచ్చు. క్లాసిక్ త్రీ సిక్స్టీ ఫైవ్ బండి నాకు తెలిసినంత వరకు దానికి రేజింగ్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది, దాన్ని ఆపితేనే ఆగుతాయి. ఎంత వాడిన బండి అయినా సరే, ఏ రకమైన బండి అయినా సరే దాన్ని ఆపితేనే ఆగుతాయి. అంటే అంత హై స్పీడ్ ఇంజిన్లు కాబట్టి చిన్నగా అలా పడిపోయిన వెంటనే ఆగదు, ఆ రేజింగ్ అలాగే ఉంటుంది. ఆ పైగా రేజింగ్లో ఉన్న బండి ఎక్కడి నుండి దూరం నుండి హైదరాబాద్ నుండి వస్తున్నాడు ఆయన. ఆ దూరం నుండి వస్తున్న బండి ఇలా డొల్లుకుంటూ డొల్లుకుంటూ వెళ్ళిపోయి ఆగిపోయిందంటాం చెప్పడానికి కూడా అంత నమ్మశక్యంగా లేదు. ఖచ్చితంగా అది ఇంజిన్ ఆడుతూనే ఉండాలి. ఇంజిన్ ఆగిందంటే సంథింగ్ ఏదో జరిగింది, ఆ మనిషి మీద పడిందంటే ఏదో జరిగింది. దానికి సంబంధించిన ఫింగర్ ప్రింట్స్ అవన్నీ గ్యాదర్, ఆ బండికి సంబంధించి ఇంకా ఎవరైనా ఫింగర్ ప్రింట్స్ అక్కడ ఉన్నాయని చెప్పి దాన్ని ఎంక్వైరీ చేయాలి. ఆ బండి మీద ఈయన ఏలుముద్రలు కాకుండా, ఈ ప్రవీణ్ పగడాల గారి ఏలుముద్రలు కాకుండా ఇంకొక ఎవరి హస్తం ఏమైనా ఉందని చూడాలి. నెక్స్ట్ ఆ బండి నిండా రక్తం చిందింది, ఆ రక్తం ఎలా చిందిందో చూడాలి. తర్వాత అక్కడ పక్కన కొన్ని చెక్కల మీద రక్తం ఉంది, ఆ రక్తం అంతా ఎలా వచ్చింది, అసలు దేని తర్వాత కొట్టారా, అవి అంటే చెక్క ఏదో కొట్టినట్టు ముక్కలు పీచులు పీచుల కింద విడిపోయి ఉంది. తర్వాత హెల్మెట్ పెట్టుకున్న హెడ్కి ఇక్కడ ఎలా తగిలింది, హెల్మెట్ పైన ఇక్కడ ఎలా తగిలింది. సో అన్ని అనుమానాలకి దారితీస్తూ ఉంది. కాస్త ఈ కోణంలో ఖచ్చితంగా ఎంక్వైరీ జరగాలి. అసలు ఆ క్లాసిక్ బండి మీద దృష్టి పెట్టి ఇది ఏంటి, ఈ కాజ్ ఏంటి, ఈ కాజ్ మీద ఎంక్వైరీ చేస్తే నిందితులు ఖచ్చితంగా బయటపడతారు, ఒక్కవేళ ఇది అనుమానాస్పద మృతి అయితే. ఎందుకంటే ఆ యొక్క తాళం అయితే దానికి సంబంధించిన ఓనర్ ప్రవీణ్ కుమార్ గారు తిప్పి ఆన్ చేస్తారు, ఆ ఫింగర్ ప్రింట్ అని ఉంటుంది. లేదంటే ఎవడైనా ఆపితే దాని మీద ఫింగర్ ప్రింట్ ఉంటుంది. ఖచ్చితంగా ఎవరైనా ఆపితే ఖచ్చితంగా ఫింగర్ ప్రింట్ అయితే పోలీసులు యొక్క ఎవరైనా ఆపారంటే ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలియాలి. కానీ వెళ్ళినటువంటి పాస్టర్లే కానీ ఎవరైనా ఉంటే కనుక ఆ యొక్క ఫుటేజ్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వేషన్ చేయండి. ఆ బండిని చాలామంది దగ్గరుండి తీసిన విజువల్స్ కూడా ఉన్నాయి, దాంట్లో కూడా నేను చెప్పిన పాయింట్ ఒక్కసారి చూడండి. ఎందుకంటే ఈ యొక్క మన పాస్టర్ గారికి న్యాయం జరగాలి, క్రైస్తవ్యానికి న్యాయం జరగాలి. ఇంకొకసారి ఎవడైనా సరే క్రైస్తవుల్ని ఇలా చేయాలంటే బుద్ధి చెప్పే విధంగా క్రైస్తవులు ముందడుగేయాలి, ప్రతి విషయంలో ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇది ఒక మతానికి సంబంధించినటువంటి విషయం, క్రైస్తవులకి జరుగుతున్నటువంటి విషయాన్ని చాలా కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాలి. ఎందుకంటే ఇది ఒక మతం మతం మధ్య చిచ్చు పెట్టి వ్యవహారాలు కొనసాగుతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా కేర్ఫుల్గా హ్యాండిల్ చేసి దోషులు ఏమైనా ఉంటే వాళ్ళు కఠినంగా శిక్ష పడేలా చేయాలి. ప్రస్తుతం ఈ కోణంలో కనుక దర్యాప్తు కనుక చేస్తే నైంటీ పర్సెంట్ నాకు తెలిసినంత వరకు న్యాయం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ యొక్క తాళం ఒకవేళ ఆగి ఉంటే ఖచ్చితంగా ఎవడైనా ఉన్నట్టు, లేదు తను ఆగలేదనుకో ఆ బ్యా హై ఇది ఇది రేసింగ్లో ఉండాలి, పోనీ ఆ అటు ఇటు ఆగిపోవచ్చు. ఆ సిగ్నల్ ఎలా ఆగుద్ది? పోనీ ఆ వైర్ లైన్ కట్ అవ్వడం, వైర్లు కట్ అవ్వవు. ఒకవేళ అంత హీట్లో వచ్చినటువంటి బండి ఈయన మీద పడితే ఖచ్చితంగా ఏదైనా కాలాలన్నా అదొక కోణం ఉంది. ఎటు చూసుకున్నా సరే అనుమానాలు కనబడుతూ ఉన్నాయి. సో ఈ దర్యాప్తులు కూడా చేస్తే ఖచ్చితంగా రాబోయే రోజులు ఖచ్చితంగా ఎవడైనా సరే బయటపడే అవకాశాలు ఉన్నాయి.